ఏంటి గురుగారు, 2 రోజుల నుంచి కనిపించట్లేదు.
సైట్ ఏమో చెక్ చేయమంటావా?
కనిపించింది నా కళ్ళు కాదు, మీరు.
అదే రాజమండ్రి స్వతంత్ర హాస్పిటల్లో ఓ పెద్ద డాక్టర్ పెద్ద ఆపరేషన్ చేస్తూ చేతులు ఎత్తేస్తే నేను ఎల్లో చేయేసి వచ్చా.
అక్కడ నర్స్ మీద
నరికేస్తాను ఏదో కౌంటర్లు వేసావంటే. తినడానికి ఏదైనా ఉందా? మొత్తం వేసేసావా?
కొద్దిగా ఉంచానులేండి. ఇటువన్నీ లోపల పెడదామని.
ఏయ్, ఇదెందుకు తెస్తున్నావు? ఏమక్కర్లేదు, ఇక్కడే ఉండి.
ఏంటి అంత జాగ్రత్త పడుతున్నారు? ఏముంది అందులో?
మెడిసిన్స్ కొత్తవి.
ఏది చూడనివ్వండి.
నువ్వు చూడకూడదు.
చూడకపోతే ఎలాగండి? రేపు పేషెంట్కి ఇచ్చేది నేనే కదా.
ఇవి కాంపౌండర్ ఇచ్చే మెడిసిన్స్ కాదు, డాక్టర్ నేనే ఇవ్వాలి.
అడక్కపోయిన రోజు వేసుకునే కట్రాయి దగ్గర నుంచి అన్నీ చూపించే గురువుగారు అడిగినా చూపించట్లేదంటే అందులో ఏదో ఉంది.
వాళ్లతో పాటు వీటి కళ్ళు కూడా ఈ బ్యాగ్ మీద పడ్డాయి. అర్జెంటుగా దీన్ని దాసేయాలి. ఎక్కడ పెడదాం?
ఏటే మల్లీశ్వరి అది?
ఇంగ్లాండ్ ఉత్తరం.
కేలండ్ లారీ ఏం కాదే ఇది.
ఇది మిలిటరీలో ఉన్న మా ఆయనకి రాసిన ఉత్తరం. బోల్డని సీక్రెట్లుంటాయి. నీకెందుకు ఇత్తాను, ఇందులోనే వేస్తాను.
అతని ఎంకమ్మా, ఇందులో వేస్తే వెళ్ళదు. నేను ఎప్పుడు ఓపెన్ చేస్తే అప్పుడే వెళ్తుంది.
అలాగా, అయితే తీసి పంపించు.
ఎప్పుడు పడితే అప్పుడు ఓపెన్ చేసేయడానికి ఇదేమో నీ ఇంటి తలిపేటి పోస్ట్ బాక్స్. మళ్ళీ ఓపెన్ చేయాలంటే 10-15 రోజులు పడుతుంది మరి.
బాబాబు, అది కూసంత అర్జెంటు, తీసి అట్టుకెళ్ళవా?
ముందు అడిగితే ఇచ్చేవేటి?
అదేదో తెలియక.
సర్లే,
రేయ్ ఇటు రారా.
ఏంటి గురుగారు కంగారు?
మూర్ఛరోగి ఎలా కొట్టుకుంటాడు నీకు తెలుసా?
ఓ తెలుసు.
అయితే కింద పడి కొట్టుకో, చెప్పింది చెయ్యి.
ఎందుకు?
Thanks.
ఉత్తత్తి thanks ఎందుకు? అప్పుడప్పుడు మమ్మల్ని కాస్త గుర్తెట్టుక వస్తానే.
ఇదిగో త్రిమూర్తులు, ఇట్రా.
ఏటప్పారావు, ఏటేం జరిగే బురదలో పడ్డ పందిలాగా ఇలా కొట్టేసుకుంటున్నాడు?
ఫిట్సు.
ఫిట్సా? అయితే నువ్వు ఇక్కడే ఉండు, నేను వెంటనే వెళ్ళి డాక్టర్ని తీసుకొస్తాను.
నీ అబ్బా, నేనే కదా డాక్టర్ని.
అవును కదా, నేను కంగారులో మర్చిపోయాను.
సర్లే గాని ఆ పోస్ట్ బాక్స్ తాళాలు ఇటు వీడి చేతిలో పెట్టాలి.
అవునవును కరెక్టే కదా, ఇదిగోటి.
ఇదిగో నువ్వు వెళ్ళే చుక్కమ్మ కొట్లో సోడా తీసుకురా.
అలాగలాగే.
రేయ్ చాలు, ఇంక లగరా.
ఏంటి గురుగారు నన్ను ఇలా కొట్టుకోమన్నారు?
ఆ త్రిమూర్తుల గాడికి ఎంత హెల్పింగ్ నేచర్ ఉందో టెస్ట్ చేద్దామని. పర్లేదురా, బానే ఉంది, పద వెళ్దాం.
ఆ సోడా తెస్తాడు కదా, తాగేసి వెళ్దాం.
అది ఆడు తాగుతాడులా గాని ముందు నువ్వు పద.
ఏరీలు.